సుహాస్ అనే వ్యక్తి చూడ్డానికి చాలా స్టైలిష్గా ఉన్నా ఏ పనీ చాతకాని వ్యక్తి. తన ఫ్రెండ్ సూరి మాత్రం చాలా కష్టపడే మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఇద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయినా కూడా లైఫ్ స్టైల్స్ మాత్రం చాలా భిన్నంగా ఉంటాయి. సుహాస్ తండ్రి శివయ్య ఒక చిన్న రైతు. రోజూ పొలానికి వెళ్తూ కష్టపడేవాడు. ఇక తల్లి పార్వతి కూడా భర్తతో పాటు పొలానికి వెళ్లేది.
ఏవండి, పిల్లాడు పెళ్లి వయసుకొచ్చాడు, కాని బుద్ధి జ్ఞానం మాత్రం పెరగలేదు.
ఏం చేద్దాం పార్వతి, మన తలరాతే అలా ఉంది. తోటి పిల్లలందరూ సిటీ పట్టణాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. మనవాడికి ఒక్క పని కూడా చేతకాదు.
అవునండి, వాడి ఫ్రెండు సూరి ఊర్లో ఉన్నా కూడా ఇంటి పనులు, పొలాలు ప్రతి ఒక్కటీ చూసుకుంటున్నాడు. మనవాడేమో ఇలా ఉన్నాడు.
మనకి చేతనైనంతకాలం చేద్దాం, తర్వాత ఎవరి కర్మ వారిదే అని వదిలేయాలి. ఇక చేసేదేముంది?
ఇక చేసేదేమీ లేక ఇద్దరూ పనిచేస్తున్నారు.
సుహాస్, ఎన్ని రోజులని ఇలా ఖాళీగా ఉంటావురా అసలు? అందరూ నవ్వుతున్నారు.
ఇప్పుడేమైందిరా? లైఫ్ చాలా బావుంది. మంచి బైక్ ఉంది, చేతిలో ఐఫోన్ ఉంది, లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను.
అన్ని రోజులూ ఒకేలా ఉండవురా. అమ్మానాన్నలు చాలా బాధపడుతున్నార్రా. నువ్వేమో ఫోను, బైకు అంటూ ఎంజాయ్ చేస్తున్నావు.
మరి నీలా ఉండాలారా? రోజంతా కష్టపడుతూ లైఫ్ని ఎంజాయ్ చెయ్యాలి. నేను నీలా కాదురా, అడ్జస్ట్ అవుతూ బ్రతకడం.
సుహాస్, రేపటి రోజు నువ్వు ఎలా ఉంటావో అర్థం కావట్లేదురా. ఈరోజు కష్టపడితేనే రేపటి జీవితం నిశ్చింతగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో, భవిష్యత్తులో ఉపయోగపడుతుంది నీకు.
జోక్స్ చెయ్యకు సూరీ.
ఎన్ని చెప్పినా వినని వాడికి కాలమే సమాధానం చెప్తుంది అని అనుకున్నాడు.
శివయ్య, పార్వతి ఇద్దరూ సాయంత్రం పొలం నుండి వస్తున్నారు. దారిలో పరంధామయ్య తరిశాడు.
ఏంటి శివయ్యా, నా అప్పు విషయం గుర్తుందా? లేక కట్టేశాననుకుంటున్నావా?
అలా అనకండి. ఈ సంవత్సరం పంట చేతికి రాగానే కట్టేస్తాను. నన్ను నమ్మండి.
ప్రతిసారీ ఇదే చెప్తున్నావు. అసలు కట్టేదీ లేదు, నాకు తిరిగి వచ్చేదీ లేదు.
అయ్యో, ఎంత మాట అయ్యగారు. ఈ సంవత్సరం ఖచ్చితంగా అప్పు మొత్తం కట్టేస్తాను.
లేకపోతే మీ ఇంటి విషయం మర్చిపోండి. ఈ ఒక్క ఏడాది చూస్తాను, అర్థమవుతుందా?
అలా అనకండి. ఈ సంవత్సరం పంట చేతికి వచ్చాక అప్పు తీర్చేస్తాము.
సరే, చూస్తా మీ సంగతి.
పరంధామయ్య వెళ్ళిపోయాడు. భార్యాభర్తలిద్దరూ దీనంగా ఉండిపోయారు. రాత్రి భోజనమయ్యాక,
ఏవండి, సాయంత్రం పొలం నుండి వస్తుంటే దారిలో ఆ పరంధామయ్య ఎలా మాట్లాడాడో చూశారు కదా. ఈ సంవత్సరం ఎలా అయినా అప్పు తీర్చేయాలి.
చూద్దాంలే పార్వతి.
ఏంటి, అప్పట్నుండి దగ్గుతూనే ఉన్నారు? మంచినీళ్ళేవైనా తీసుకురావాలా?
ఏమో తెలియదు పార్వతి, ఉదయం నుంచి ఒకటే దగ్గు.
రేపుదయాన్నే ఆస్పత్రికి వెళ్దాం.
వద్దు పార్వతి.
సుహాస్, సుహాస్ ఎక్కడున్నావురా? ఒకసారిట్రా.
ఏంటి మామ్, మూవీ చూస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నావు?
ఒకసారి మీ నాన్నని చూడురా. ఆరోగ్యం బాలేదు, ఆసుపత్రికి వెళ్దామన్నా కూడా డబ్బులు గురించి ఆలోచించి ఆగిపోతున్నారు. మీ నాన్న పరిస్థితి ఇలా ఉన్నా కూడా నీకు మేమి చెప్పేది అర్థం కాదు. ఛీ!
అయితే నా మీదికెందుకు అరుస్తున్నావు అసలు?
మరి వెళ్ళి నీ స్నేహితుడు సూరికి చెప్పాలా? స్తోమతకి మించిన బండి, లక్ష రూపాయల ఫోన్ అన్నీ కావాలి, కాని ఎప్పుడైనా మా గురించి ఆలోచించావా అసలు? ఎన్ని చెప్పినా నువ్వు మారావు. వెళ్ళి మూవీ చూసుకోపో.
మామ్కి నేనంటే చాలా ఇష్టం. ఒక్కరోజు కూడా మాట అనని మామ్ ఇలా అంటుందేంటి?
ఇక మరుసటి రోజు సుహాస్ సూరిని కలవడానికి బైక్ తీసుకుని వెళ్ళాడు.
అతను మన పేద శివయ్య కొడుకు కదా?
వాడా ఏ పని పాటాలేనివాడు.
అవునా? సరే, వెళ్ళి ఒక ఆట ఆడుకుందాం పద.
పద పద, ఇంకేం పనుంది మనకి?
ఇద్దరూ కలిసి సూరి మరియు సుహాస్ల దగ్గరికి వెళ్లారు.
సూరి, ఇతనెవరు?
నా స్నేహితుడు సుహాస్ బాబైనారు.
అవునా, పేద శివయ్య కొడుకా? నా దగ్గర ఇతని నాన్న అప్పు తీసుకుని ఐదు సంవత్సరాలు దాటింది. అసలు లేదు, కాస్త వడ్డీ కూడా లేదు.
బాబూ, ఏం ఉద్యోగం చేస్తున్నావు?
ఉద్యోగమా? అదే చేస్తే ఇప్పటికీ నా అప్పు వడ్డీతో తీర్చేవారు కదా. చూస్తే ఉద్యోగం చేసేవాడిలా ఉన్నాడా?
సూరి కూడా చాలా పేదవాడు, కాని కష్టపడేటువంటి మనస్తత్వం. ఖచ్చితంగా ఏదో ఒక రోజు పైకొస్తాడు. చూసి నేర్చుకో.
అవునా? చూస్తే సూర్యము స్నేహితుడు అంటున్నాడు గాని లక్షణాలు మాత్రం ఒక్కటీ లేవు.
ఇంకా నీ అప్పుపై నా ఆశ ఉందా పరంధామయ్యా? పద వెళ్దాం, ఇలాంటివాడు మారడు.
అంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. తన గురించి, తన తండ్రి అప్పు గురించి కించపరిచి మాట్లాడినందుకు సుహాస్కి ఒకవైపు బాధ, మరోవైపు కోపం వచ్చింది.
ఏంట్రా వాళ్ళసలు మా ఫ్యామిలీ గురించి అలా మాట్లాడుతున్నారెందుకు?
నిజమే కదరా వాళ్ళు చెప్పేది.
నువ్వేంట్రా ఇలా అంటున్నావ్?
ఈరోజు వాళ్ళిద్దరే మాట్లాడారు, రేపు ఊరంతా ఇలానే మాట్లాడతారు. అప్పుడేం చేస్తావు నువ్వు?
వాళ్ల మాటలకు నా మీద నాకే చిరాకొస్తుంది. అసలు ఎలా వాళ్ల నోర్లు మూయాలి?
ఒక్క మాట చెప్తాను సుహాస్, గుర్తుపెట్టుకో. నీ గురించి, మీ నాన్న గురించి అలా మాట్లాడింది మీ స్థితి వల్ల కాదు, నీ ప్రయత్నం లేకపోవడం వల్ల. మీ నాన్న అప్పు తీసుకోవడం నిజమే, కాని అది నిన్ను చదివించడానికి మాత్రమే, వాళ్లకోసం కాదు. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కూడా బాగోలేదు. నీకర్థమవుతుందా నేను చెప్పేది?
అమ్మా నాన్న, చివరికి నువ్వు చెప్పినా కూడా లైట్ తీసుకున్నా. కాని నాకిప్పుడు అర్థమవుతుందిరా,
ఎన్ని చెప్పినా విననివాడికి కాలమే సమాధానం చెప్తుందంటారు. అదే జరిగిందిరా.
ఇంకా నేను ఇలానే ఉంటే రేపు సొసైటీ ఇంకా ఎలా ట్రీట్ చేస్తుందో పూర్తిగా అర్థమైంది. నైట్ నుంచి నాన్నకి హెల్త్ బాగాలేదురా. అమ్మ తిట్టినా నేను వినిపించుకోలేదు. కానీ ఈరోజు ఆ ఇద్దరి పెద్ద మనుషుల మాటల వల్ల నాకర్థమైంది అమ్మా నాన్నల బాధ.
సూరీ, ఏదైనా దారి ఉంటే చెప్పురా. ఇంకా అమ్మ నాన్నలకు భారంగా అవ్వాలని అనుకోవట్లేదు లేను.
షబ్బాష్ రా సుహాస్, ఈ రోజు కోసమే నేను ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్నాను.
కానీ ఇప్పటికీ ఇప్పుడు జాబ్ అంటే ఎలారా?
ఇప్పటికిప్పుడంటే కష్టంరా. ఈ ఏడాది అయితే ఆ పొలం చూసుకో, ముందు వరకు చూద్దాం.
ఓకేరా, మళ్ళీ కలుద్దాం.
ఆ రోజు రాత్రి.
డాక్టరేమో పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోమంటున్నాడు. ఇప్పటికిప్పుడు పొలంని కౌలుకు ఎవరు తీసుకుంటారు పార్వతీ?
నేనదే ఆలోచిస్తున్నానండి.
అమ్మా, నేనున్నాను కదా.
ఇది జోక్స్ చేసే టైం కాదు సుహాస్, వెళ్ళు.
లేదమ్మా, నేను నిజమే చెప్తున్నాను. నాన్న ఆరోగ్యం బాగాలేదు కదా, నేను చూసుకుంటాను. మీరు టెన్షన్ తీసుకోకండి.
శివయ్యకి పార్వతికి ఆశ్చర్యం వేసింది. మరుసటి రోజు ఉదయాన్నే సుహాస్ పొద్దునే లేవడం, పొలానికి వెళ్లడం చూసి శివయ్యకి పార్వతికి ఆశ్చర్యం వేసింది. ఏమీ అర్థం కాలేదు. తర్వాత రోజు సూరి జరిగిన విషయం మొత్తం చెప్పాడు. ఇక ఏదోలా కొడుకుకి బుద్ధొచ్చింది అని ఇద్దరూ సంతోషించారు.
సో చూశారు కదా ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే like, share, for more videos subscribe.